ఇప్పటికైనా ఈ ప్రాంతంలో ఉన్న నిజంగా మీకు ఉత్తరాంధ్ర ప్రాంతం మీద అభిమానం ఉంటే, ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందాలి, మన పుట్టిన ప్రాంతం అభివృద్ధి చెందాలనే ఆకాంక్ష కనుక మీకుంటే చంద్రబాబు నాయుడుకి చేస్తున్న మోసాన్ని మీరు ఇప్పటికైనా గ్రహించండి. ఈ ప్రాంతానికి ఏదైనా అభివృద్ధి జరిగింది అంటే, ఉత్తరాంధ్ర ప్రాంతం ఏదైనా అభివృద్ధి చెందింది, విశాఖపట్నం ఏదైనా అభివృద్ధి చెందింది, ఈ ప్రాంతంలో పెట్టుబడులు వచ్చినాయి, ఈ ప్రాంతంలో పెట్టుబడులు ప్రతిపాదనలు మెటీరియలైజ్ అయ్యి ఈ ప్రాంతంలో ఉపాధి కలిగిందంటే అది ఆ రోజు దివంగత ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో జరిగింది. మళ్ళీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాత్రమే జరిగింది. నిన్నటికి నిన్న ఇక్కడ ఒక శాసనసభ్యుల మీటింగ్ పెట్టి ఏదో మాట్లాడుతూ ఉంటారు. మొన్న వరకు ఏం ప్రచారం చేశారు? ఋషికొండ ప్యాలెస్కి సంబంధించి ఏ విధంగా ప్రచారం చేశారో మనందరికీ కూడా తెలిసింది. మీరు చూడండి దాన్ని, చంద్రబాబు నాయుడు దబేదారులు కట్టబెడతారు, మొత్తం కొండ అంతా ఇచ్చేస ఇచ్చేస్తారండి. కాకపోతే ఇక్కడ స్థానిక శాసనసభ్యులకి ఎంత విలువ ఉందంటే స్వయంగా ఆ కూటమికి సంబంధించిన శాసనసభ్యులే మాట్లాడటం జరిగింది. వీళ్ళని పరిగణలో కూడా తీసుకోలేదు. వీళ్ళ చేత అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేయించారు. స్థానికంగా ఉన్న ఎవరైతే యాస్పిరెంట్స్ ఉన్నారో కూటమి యాస్పిరెంట్స్ చేత ఎన్నికలకు ముందు ఋషికొండ గురించి ఇది పెద్ద దేవాలయం, ఇక్కడ ఋషులు తపస్సు చేసేవారు, దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అపచారం చేశారనే విధంగా వీళ్ళ చేత అన్ని రకాల తప్పుడు ప్రచారాలు చేయించి చేసిన తర్వాత ఈరోజు దానికి సంబంధించి వీళ్ళెవరిని కూడా ఖాతరు చేయట్లేదు, ఇలా ఎవరిని కూడా పరిగణలో తీసుకునే పరిస్థితులు లేవు. ఇది వాస్తవం. ఏది ఏమైనా మీడియా మిత్రుల ద్వారా ఉత్తరాంధ్ర ప్రాంత వాసులకి అందరికీ కూడా తెలియజేసేది, ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ అయినా, మూలపాడు పోర్ట్ అయినా, లేకపోతే ఈ ప్రాంతానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన ప్రాజెక్ట్స్ అయినా, ఈ ప్రాంతాన్ని ప్రపంచ పటంలో అగ్రస్థానంలో నిలబెట్టాలని కలలుగంటూ ఆ కలలను సాకారం చేయటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు విజన్ వైజాగ్ పేరుతో మనకు ఒక మంచి అద్భుతమైన ఆ రోజు ప్రపోజల్ కూడా చేయటం జరిగింది. అదేవిధంగా ఆ విజన్ వైజాగ్ పేరుతో భవిష్యత్తులో రాబో ఇరవై సంవత్సరాల్లో వైజాగ్ ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒక సమగ్ర నివేదిక రూపొందించి వడివడిగా చిత్తశుద్ధితో జగన్మోహన్ రెడ్డి గారు ఆ వైపుగా అడుగులు వేసే సమయంలో దురదృష్టవశాత్తు ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ ప్రాంతానికి తీరని అన్యాయం జరుగుతుంది. ఈరోజు ఇప్పుడే సోదరులు చెప్తున్నారు లూలు మాల్కు గురించి. లూలు మాల్ లూలు మాల్కి సంబంధించి ఎంత అన్యాయంగా జీవో ఇచ్చారో మీ అందరికీ కూడా తెలిసిందే. కానీ మేము మా హయాంలో, మా ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఒకటో తారీఖున ఇనార్బిట్ మాల్కి శంకుస్థాపన చేయటం జరిగింది. ఈరోజు ఇనార్బిట్ మాల్ ఎంత చక్కగా ఈరోజు రేపు కా రేపు ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఇనాగ్రేషన్కి రాబోతుందో మనం చూసాం. దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద ఇనార్బిట్ మాల్ తీసుకొచ్చి ఒక బ్రాండ్ని విశాఖపట్నానికి జా జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఒక గుర్తింపుని తీసుకొచ్చిన నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఆ రోజు ఇన్ఫోసిస్ కానీ ఇనార్బిట్ మాల్ కానీ ఒక్కటంటే ఒకటి రోజు పేపర్లో కొన్ని పత్రికలు ఎల్లో మీడియా సంబంధించి చేస్తున్నారు, ఒక్కటంటే ఒకటి ఈరోజు కూడా వాస్తవాలు అనేవి ఎక్కడ కూడా లేకుండా కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా జిఎంఆర్ సంస్థ వారికి మా పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు చాలా అనుకున్నది అనుకున్నట్టు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆ రోజు మాట్లాడటం జరిగింది. ఆయన రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా మేము శంషాబాద్ ఎయిర్పోర్ట్ పూర్తి చేశాం. చాలా సంతోషం. ఈరోజు మీ చేతుల మీదుగా ఇది శంకుస్థాపన చేస్తాను, మీ చేతుల మీదుగానే మీరు చెప్పిన టైంకి మళ్ళీ ఇనాగ్రేట్ చేస్తామని అప్రిషియేట్ చేస్తూ ఆ రోజు కూడా మాట్లాడటం జరిగింది. ఎయిర్పోర్టుకి సంబంధించి ఏదైతే ప్రచారాలు చేస్తున్నారో, ముఖ్యంగా రామ్మోహన్ నాయుడు గారు ఒక కేంద్ర మంత్రిగా ఉండి ఈ ప్రాంత వాసి అయి ఉండి, సరే మీకేం సంబంధం లేకపోయినా మీరు ఆ శాఖ మంత్రి కాబట్టి రివ్యూలు అవన్నీ చేసుకోవడంలో ఎవరు దాన్ని తప్పుపట్టే పరిస్థితి లేదు. కనీసం ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మాణం జరిగింది, దానికి ఏ విధంగా చేరుకుంటాం విశాఖపట్నం నుంచి? మీరు రోజు విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి శ్రీకాకుళం మీ నియోజకవర్గానికి వెళ్తారు కదా, ట్రై ఫస్ట్ ఫ్లైట్ మీరు ల్యాండ్ చేశారు, రేపు జూన్ నెలలో ఎయిర్పోర్ట్ ఓపెన్ అవుతుంది. ఏ రకంగా చేరుకుంటారు విశాఖపట్నం నుంచి ఎయిర్పోర్ట్? ఏ రకంగా చేసుకుంటారు? ఎన్ని నెలల్లో మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తారు? ఎన్ని నెలల్లో Vizag port Bhogapuram airport road నిర్మాణం చేస్తారనేది మీరు తెలియజేయాలని డిమాండ్ చేస్తూ, మరొకసారి ఈ క్రెడిట్ చోరీని ఈ క్రెడిట్ చోరీ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న రాజకీయాల్ని, ప్రచారాల్ని కూడా ప్రజలు గమనించాలని మళ్ళీ మళ్ళీ చెప్తున్న, ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉన్నది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతం పైన చూపిస్తుందంతా కూడా సవితి ప్రేమ. ఇప్పటికైనా ఈ ప్రాంత వాసులు గమనించండి, మనం తిరుగుబాటు చేసి పోరాటం చేయకపోతే ఈ ప్రాంతానికి తీరని అన్యాయం జరుగుతుంది. ఇప్పటికే ఈ ప్రాంతానికి చాలా అన్యాయం జరిగింది. అమరావతి మీద తప్ప ఈ ప్రాంత అభివృద్ధి పైన చంద్రబాబు నాయుడు గారికి, ఈ ప్రాంతంలో ఉన్న కూటమికి సంబంధించిన నాయకులు ఎవరికీ కూడా చిత్తశుద్ధి లేదు. మనం ఇప్పటికైనా గమనించి ఈ ప్రజా పోరాటం చేస్తే తప్ప ఈ ప్రాంతం అభివృద్ధి విషయంలో వీళ్ళు ముందుకు తీసుకెళ్లే పరిస్థితులు లేవు.
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ఎన్నికలకు ముందు ఇదే పెద్ద మనిషి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తే రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, అప్పులు చేస్తున్నారని ప్రచారం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మూడు లక్షలు, మీరు చెప్పినట్టు మూడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి దాన్ని వాళ్ళ పార్టీ వాళ్ళకి సంబంధించిన ఆ పార్టీకి సంబంధించిన మీడియా పత్రికలో చూస్తున్నాం. నిధుల సేకరణ అంట. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తేనేమో అప్పు, వీళ్ళు చేస్తే నిధులు సేకరణ. ఈరోజు ఎక్కడైనా సంపద సృష్టిస్తానన్నాడు ఆయన. విశాఖపట్నానికి సంబంధించి రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా ఇదే విధంగా ఆ రోజు మధురవాడికి సంబంధించి పెట్టుబడులకు సంబంధించి భూములకు సంబంధించి పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. ఆ టైంలో బహిరంగ వేలం నిర్వహించి భూములు కట్టబెట్టడం జరిగింది. కానీ ఈరోజు ఈరోజు ఎలాంటి ఎవరి ఒపీనియన్ లేకుండా కనీసం స్థానిక శాసనసభ్యులు కానీ, స్థానిక ఉన్న పార్లమెంటు సభ్యులు కానీ, స్థానిక ఉన్న మంత్రులు కానీ ఒపీనియన్ కూడా తీసుకోకుండా ఈ భూములన్నింటినీ కూడా పప్పు బెల్లాల్లో ఖర్చు పెడుతూ ఉన్నారు. ఇది అమరావతి అనేది పెద్ద స్కామ్. ఈ మూడు లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి అమరావతి పేరు చే అమరావతిలో నీళ్లు తోడేమని అవి తోడేమని చేస్తున్నారు. మరి ఈరోజు ఇన్ని లక్షల కోట్ల అప్పులు చేశారు కదా, స్త్రీనిధి ఏమైంది? నిరుద్యోగ భృతి ఏమైంది? ఈయనకి చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రాన్ని పరిపాలించడంలో ఒక అసమర్థుడిగా ఈరోజు ఈ రాష్ట్ర భవిష్యత్తుని ప్రశ్నార్థకం చేస్తున్నారు. ఇదే విధంగా ప్రజా పోరాటం కనుక రాకపోతే ఈ ప్రభుత్వం పైన ఈ రాష్ట్ర భవిష్యత్తే ప్రశ్నార్థకమయ్యే పరిస్థితులు ఉన్నాయి.